అన్నా, నువ్వు గాయపడ్డ పాటవి, కానీ ప్రజల గాయాలకి కట్టుబడ్డ పాటవి, అన్యాయంపై తిరగబడ్డ పాటవి.
బండెనక బండి గట్టి 16 బండ్లు కట్టి ఏ బండిలో పోతావు కొడక ఓ నైజాం సర్కారోడా అని గద్దరు సీమాంధ్ర ప్రాంతంలోని నెల్లూరు జిల్లా టౌన్ హాలులో పాట పాడేస్తే గంతులేసిన నేను.
ఇదివరకు నువ్వు ధ్వనించే పాటవి, ఇప్పుడు కొన్ని లక్షల గొంతుల్లో ప్రతిధ్వనించే పాటవి. తీరం చేరిన ప్రజాయుద్ధ నౌకకి జోహార్, జోహార్, జోహార్.
నమస్కారం అండి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో దేశానికి ఒక మార్గదర్శకంగా ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించే విధంగా ఒక ప్రయత్నం ఇంటరిమ్ బడ్జెట్ ద్వారా చేయడం జరిగింది. సో ముందుగా జనసేన పార్టీ తరఫున ఎన్డీఏలో భాగస్వాములుగా నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారిని ఈ విధంగా ఆలోచించి దేశ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా మహిళల కోసం, యువత కోసం, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన వాళ్ళు అనేక అంశాలపైన పెట్టిన ప్రత్యేక దృష్టిని మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫు నుంచి మేము స్వాగతిస్తున్నాం. అందులో ముఖ్యమైన అంశాలు యువతని ప్రోత్సహించడానికి టెక్నాలజీ విషయంలో, స్టార్టప్స్ విషయంలో వాళ్ళకు భరోసా కల్పించే విధంగా 1,00,000 కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ ఏదైతే ప్రకటించారో అది సుమారు 50 సంవత్సరాల వరకు వడ్డీ లేని రుణాలుగా మార్చుకుని రీఫైనాన్సింగ్, రీస్ట్రక్చరింగ్ కూడా ఉపయోగించే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే గతంలో ఇప్పటం సభలో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు షణ్ముఖ వ్యూహం అనే కార్యక్రమం తీసుకొచ్చినప్పుడు యువతని ప్రోత్సహించడానికి కోసం ప్రతి నియోజకవర్గంలో కూడా కనీసం 10 మందికి ఉపాధి కల్పించే విధంగా ఒక 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం సెల్ఫ్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ని ప్రోత్సహించే విధంగా, స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ని ప్రోత్సహించే విధంగా ఆయన ఒక నిర్ణయం తీసుకుని ఆ రోజున రాష్ట్ర యువతని ఎంతో ప్రోత్సహించారు. దాని కంటిన్యూషన్గా ఈ స్కీమ్ కూడా ఖచ్చితంగా టెక్నాలజీని ఉపయోగించుకునే విధంగా, రాబోయే రోజుల్లో రీసెర్చ్ని ఉపయోగించుకునే విధంగా ఈ పథకం ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నాం. అదేవిధంగా మధ్యతరగతికి ఉపయోగపడే విధంగా హౌసింగ్ స్కీమ్ ఏదైతే ప్రధానమంత్రి గారి ప్రభుత్వం ఈ రోజున వాళ్ళు ప్రకటించారో, ప్రత్యేకంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 2 కోట్ల అదనంగా గృహ నిర్మాణం కోసం ఏవైతే ప్రకటించారో అది ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి రాబోయే రోజుల్లో ఒక చక్కటి అవకాశంగా జనసేన పార్టీ నుంచి మేము భావిస్తున్నాం. అందులో భాగంగా రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకోవడానికి 300 యూనిట్ల వరకు ఉచితంగా అందులో విద్యుత్ సరఫరా జరిగే విధంగా ఒక ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం ఏదైతే చేస్తుందో, డెఫినెట్గా అది ప్రతి మధ్యతరగతి పేద కుటుంబానికి ఈ పెరిగిపోయిన భయంకరంగా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెంచేసిన ఈ విద్యుత్ బిల్లులకి ఒక మంచి విరుగుడుగా, ఒక మంచి మంచి మాత్రగా మేము భావిస్తున్నాం. తప్పకుండా దీన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా మనస్ఫూర్తిగా మా మద్దతు. అదేవిధంగా పేదలకు రేషన్ కార్డు అంటే అంత్యోదయ కార్డ్స్ ఏవైతే కేంద్ర ప్రభుత్వం కోవిడ్ అప్పటి నుంచి ప్రవేశపెట్టిందో ఆ పథకం, అది 5 సంవత్సరాలుగా ఎక్స్టెండ్ చేస్తూ 81 కోట్ల జనాభాకి, కుటుంబాలకి ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని ఉచితంగా రేషన్ సరఫరా చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. అనేక మంది సఫర్ అవుతున్న పరిస్థితుల్లో పెరిగిపోయిన ధరలు, చాలని జీతాలు, ఈ అంశాల్లో పాపం వాళ్ళు సతమతం అవుతున్నప్పుడు ఈ విధంగా వాళ్ళకి ఆధారం లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమం గురించి ఆలోచించి మరొక 5 సంవత్సరాలు అంటే 2029 వరకు ఎక్స్టెండ్ చేసి దాన్ని బడ్జెట్లో పెట్టినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అదేవిధంగా మహిళలకి ఈ రోజున మహిళా రిజర్వేషన్ బిల్ తీసుకొచ్చామని చట్టం కూడా ఒక ప్రయత్నం పార్లమెంట్లో చేశారు. రాబోయే రోజుల్లో దానికి సాధికారత వస్తుందని నమ్మకం. అందులో భాగంగా పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలకి ప్రతి మహిళని లక్షాధికారి చేయాలనే ఒక లక్ష్యం గతంలో ఆంధ్రప్రదేశ్లో మనం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఒక ప్రయత్నం చేశాం. ఈ రోజున కనీసం వాళ్ళకి ఆ విధంగా సొంతంగా వారు నిలబడగలిగే పరిస్థితి ప్రతి మహిళను తీసుకురావాలనే ఒక ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుందో దానికి ఖచ్చితంగా మన రాష్ట్ర ప్రజలు కూడా ఉపయోగపడుతుందనే నమ్మకం ఈ బడ్జెట్ ద్వారా మాకు అర్థమైంది. టూరిజం సెక్టర్ 974 కిలోమీటర్ల కోస్తా తీరం ఉంది మనకి. చాలా అద్భుతంగా మనం మన ప్రాంతాన్ని, ఆంధ్రప్రదేశ్ని మనం మనకున్న వనరుల్ని పర్యాటక రంగానికి బాగా అభివృద్ధి చేయగలుగుతాం. పూర్తిగా సర్వనాశనం చేసింది ఈ ప్రభుత్వం పర్యాటక రంగాన్ని. ఏదైతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన ప్రణాళిక తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాలకి నిధులు కేటాయించి టూరిజం సెక్టార్ని డెవలప్ చేస్తామని అండగా నిలబడ్డారో దాన్ని మనం మనస్ఫూర్తిగా స్వాగతించాలి. తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్ ఇందులో ఎక్కువ బెనిఫిట్ పొందేటట్టు ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి తద్వారా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి మనం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా చాలా అద్భుతంగా చేయొచ్చనే ఒక నమ్మకం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇంటరీమ్ బడ్జెట్ చూసినాక మాకు అర్థమైంది. అదేవిధంగా మన రాష్ట్ర విభజన చట్టంలో ప్రవేశపెట్టిన మెట్రో రైల్ ప్రాజెక్ట్ విశాఖపట్నానికి, అదేవిధంగా విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి ఈ 4 ప్రధానమైన పట్టణాల్ని కలుపుకుని పోయే విధంగా ఒక చక్కటి మెట్రో రైల్ ప్రాజెక్టు గతంలో కూడా ప్రతిపాదించారు. అది చట్టంలో కూడా ఉంది. దానికి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అంటే స్పెసిఫిక్గా ఈ అనలేదు కానీ భారతదేశంలో మెట్రో రైల్స్ ఇతర పట్టణాలకి విస్తరించే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నా ఉన్నారు. దానికి అన్ని విధాలుగా కూడా ఆర్థికంగా ఆదుకుంటామని కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రకటనని మన పాలకులకి గుర్తు చేస్తున్నాను. దయచేసి ఇప్పుడైనా మీరు కొంచెం సమయం వెచ్చించి కేవలం రాజకీయాల కోసమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలపైన కూడా మీరు దృష్టి సారిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఈ ప్రభుత్వం తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రకటించిన ఈ 4-5 అంశాల ద్వారా మన రాష్ట్రానికి చాలా మేలు జరుగుతుంది. ఈ ఇంటరిమ్ బడ్జెట్ని, నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన ఇంటరిమ్ బడ్జెట్ని జనసేన పార్టీ నుంచి మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. ఇంకో రెండో ముఖ్య అంశం ఈరోజు ఈ పత్రికా సమావేశంలో మీ ముందు తీసుకొచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 2019 నుంచి ఇప్పటి వరకు సుమారు 80 నుంచి 90 మంది వరకు సలహాదారులు, ఉప సలహాదారులు నియమించారు. ఈ 80-90 మంది సలహాదారులను నియమించి ప్రభుత్వానికి ఏ విధంగా వీళ్ళు సలహాలు ఇస్తున్నారో ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఉంటే, మన రాష్ట్రానికి తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఏర్పడుతోంది. స్టేట్ ఎక్స్చెక్కర్లోంచి అనవసరంగా వీళ్ళకి నిధులు కేటాయించి డబ్బులు వృధా అవుతున్నాయని గౌరవ హైకోర్టులో కేసు వేసినప్పుడు, పిల్లేసినప్పుడు చీఫ్ జస్టిస్ గారు డివిజన్ బెంచ్ అది ఆ రోజున చాలా స్పష్టంగా దేనికోసం ఇంతమంది మీరు నియమించారు, దీనివల్ల ఎటువంటి సలహాలు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది, ఆ సలహాలు మీరు ఎక్కడైనా ఇంప్లిమెంట్ చేస్తున్నారా, ఇది అన్వారంటెడ్ అండ్ అన్నెసెసరీ అని కామెంట్స్ చేస్తూ, మీ పనితీరు చూస్తుంటే రాబోయే రోజుల్లో జిల్లాలో ఉన్న కలెక్టర్లకు కూడా మీరు సలహాదారులు నియమిస్తారేమో అని ఆ రోజున డివిజన్ బెంచ్ చాలా తీవ్రమైన విమర్శలు చేశారు. అసలు లిస్ట్ ఎక్కడుంది, ఎంతమంది అడ్వైజర్స్ ఉన్నారు, వీళ్ళు ఏ విధంగా ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నారు, దీనిపైన సమగ్ర నివేదిక కావాలని ఆ రోజున డివిజన్ బెంచ్ గౌరవ హైకోర్టులో ఉన్న పెద్దలు అడిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సడన్గా వాళ్ళకి గుర్తొచ్చి మార్చ్ 2023లో, అంటే సుమారు 11 నెలలు అయింది, కొత్త విధానం తీసుకొస్తున్నాం ఈ అడ్వైజర్స్ నియామకంలో అని చెప్పి, వీళ్ళు ఖచ్చితంగా ఎవరైతే మేము నియమించామో అడ్వైజర్స్గా వీళ్ళు పబ్లిక్ సర్వెంట్స్, అంటే ప్రజాసేవకులు, వీళ్ళు చేసే ప్రతి పని కూడా డిశ్చార్జింగ్ ఆఫ్ పబ్లిక్ డ్యూటీ, అంటే ప్రభుత్వంలో ఉన్న ఒక ఎంప్లాయీకి వర్తించే విధి విధానాల్ని ఈ శాఖలో ఉన్న వివిధ అడ్వైజర్స్కి కూడా ఇదే వర్తిస్తుందని ఒక కొత్త పాలసీ తీసుకొస్తున్నామని 2023 మార్చిలో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ హైకోర్టుకి నివేదిక అందించి ఆ రోజున వాళ్ళు చెప్పారు. కేవలం క్వాలిఫైడ్ పర్సన్స్ని అపాయింట్ చేస్తున్నామని, వీళ్ళ సలహాల ద్వారా ఏ నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలన్నా కూడా ఈ పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టుకుని అడిగి వాళ్ళ సలహాలు తీసుకుని మేము నిర్ణయం తీసుకుంటున్నామని ఆ రోజు ప్రకటించారు. మరి ఇన్ని రోజుల నుంచి వీళ్ళకి జీతాలు, వీళ్ళందరికీ accommodation, vehicles, personal staff, telephone బిల్లులు, వీళ్ళు వాడుకోవడానికి మొబైల్ ఫోన్లు, ఇవన్నీ కూడా ప్రభుత్వం వాళ్ళకి అందిస్తూ ఉంటే ఒకరిద్దరు పాపం చాలా బాధతోటి ఈ విధంగా మనం ప్రభుత్వ డబ్బుని వృధా చేయకూడదు, మన సర్వీసెస్ దేనికి ఉపయోగించుకోవడం లేదు, ముఖ్యమంత్రిని కలవాలన్నా కలవలేకపోతున్నాం, ముఖ్యమంత్రి గారి సలహాదారులని నియమించుకోబడ్డ వ్యక్తులు కూడా కనీసం ముఖ్యమంత్రి గారిని కలవలేకపోతున్నారు. అందులో ప్రధానంగా అటువంటి కాన్షియస్ ఉన్న వాళ్ళు ఎవరైతే మనం కొంచెం విలువలతో కూడిన వ్యక్తులు ఉన్నారో ఒకరిద్దరు రాజీనామా కూడా చేసి వెళ్ళిపోయారు. అందులో సుభాష్ గర్గ్ గారు ఒకరు. సుభాష్ గర్గ్ గారు భారతదేశానికే ఫైనాన్స్ సెక్రటరీగా పనిచేశారు. ఆయన కూడా లాభం లేదు, ఈ పరిస్థితి ఇక్కడ ఉన్న వ్యవస్థని మనం సరిచేయలేమని చెప్పి ఆయన కూడా అపాయింట్మెంట్ అయిన కొన్ని నెలల్లోనే ఆయన రాజీనామా చేసి వెళ్ళారు. రామచంద్రమూర్తి గారు మీ అందరికీ సుపరిచితం పెద్దలు, ఆయన కూడా రాజీనామా చేసి వెళ్ళారు. నాకు బాగా సన్నిహితులు జుల్ఫీ గారని, ఆయన అయితే కనీసం జీతం కూడా తీసుకోవడం లేదు. జీతం లేక తీసుకోకుండా ప్రభుత్వానికి పనిచేస్తానని ఆయన అడ్వైజర్గా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నారు. సుమారు 80-90 అడ్వైజర్లకి ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించింది ఎంత అంటే అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు వాళ్ళు వెచ్చించింది సుమారు 700 కోట్ల రూపాయలు. 700 కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు పెట్టారు. 680 కోట్లు టు బి స్పెసిఫిక్. ఈ 680 కోట్ల రూపాయల్లో ఒకే ఒక ప్రధానమైన సలహాదారులు ఎవరైతే రోజు ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉంటారో మన సజ్జల గారు, ఆయన ఖర్చే 140 కోట్ల రూపాయలు. అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి అడ్వైస్ ఇస్తున్నారు వీళ్ళు? వీళ్ళు ఇచ్చిన అడ్వైస్ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నారా పరిగణలోకి?
ఏ విధంగా అడ్వైస్ రేపటి రోజున పాలసీగా మారుతుంది? ఇప్పుడు నేను చూసా, మీరు పత్రికల్లో భారీ ఎత్తున అడ్వర్టైజ్మెంట్లు వేసేసారు, విద్యాశాఖలో అద్భుతమైన మార్పులు వచ్చేస్తున్నాయి, ఐబీ తోటి ఒప్పందం. ఉన్న పాఠశాలల వ్యవస్థనే నువ్వు సరి చేసుకోలేక సిబిఎస్ఈనే మనం ఆ నామ్స్ మనం మీట్ కామని తెలిసి ఇప్పుడు కొత్తగా ఐబీ సిలబస్ తీసుకొస్తున్నాం, రాష్ట్ర ప్రజలకు అద్భుతంగా ఉపయోగపడుతున్నాం. ఏ సలహాదారు చెప్పారు మరి ఈ మాట మీకు? 680 కోట్ల రూపాయలు వెచ్చించడం ఏంటి సలహాదారుల కోసం ఈ 5 సంవత్సరాల్లో? ఎంత నష్టం జరిగింది మన రాష్ట్ర ఖజానాకి? ఏ విధంగా మీరు పరిపాలనకు ఉపయోగపడ్డారు? ఈరోజు మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే, అనేక సందర్భాల్లో మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాస్తవాలు మీకు పూర్తి వివరాలు అందిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎందుకు దీన్ని సీరియస్గా తీసుకోవడం లేదు? అసలు మీరు వెళ్ళి వెతకండి ఈ రోజున ఎంతమంది అడ్వైజర్స్ ఉన్నారనేది. అసలు కనీసం ముఖ్యమంత్రి గారికి తెలుసా ఎవరున్నారు అడ్వైజర్స్ అని? నాకున్న సమాచారం కేవలం ఇద్దరే ప్రతిరోజు ఆయనతో మాట్లాడుతూ ఉంటారు, మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడరు. ముఖ్యమంత్రి గారికి కనీసం ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేసి, మన చీఫ్ గెస్ట్గా కూర్చోబెట్టాం ముఖ్యమంత్రి గారిని, కనీసం పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారు కనీసం ఎవరెవరు అడ్వైజర్లు ఉన్నారో చెప్పనండి ఆయన పేర్లు. 80-90 మందిని మీరు అపాయింట్ చేసి వీళ్ళకి ఇంత జీతాలు, వీళ్ళకి ఇంత ఖర్చులు, ప్రభుత్వ ఖజానా నుంచి 680 కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో వెచ్చించారంటే, అందులో ఒక సజ్జల గారికే 140 కోట్ల రూపాయలు వెచ్చించారంటే ఏ విధంగా మీరు దీన్ని జస్టిఫై చేయగలుగుతారు? హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, unwarranted, unnecessary expenditure, unaccounted for. అసలు ఎంతమంది మిమ్మల్ని, ఎంతమంది అడ్వైజర్ని అపాయింట్ చేశారో కూడా లెక్కలేదు వీళ్ళ దగ్గర. ఖచ్చితంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ రోజున జనసేన పార్టీ నుంచి ఈ అడ్వైజర్ని మీరు అపాయింట్ చేసింది లిస్ట్ మీరు ముందు పబ్లిష్ చేయండి, రాష్ట్ర ప్రజలకు తెలియాలి ఎవరెవరు ఏ శాఖ కోసం ఏ పని కోసం మీరు అపాయింట్ చేశారు, అదేవిధంగా వీళ్ళు ఎటువంటి సలహాలు మీకు ఇచ్చారు, ఇచ్చిన సలహాలు మీరు ఎక్కడైనా ఇంప్లిమెంట్ చేశారా, ఇదేమైనా పాలసీగా మారిందా, దేనికోసం మీరు వీళ్ళందరినీ తీసుకొచ్చారు? ఇంతమంది మంత్రులు ఉన్నారు, ప్రభుత్వంలో ఇంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్, ఏ జిల్లాలో ఆ జిల్లాలో చక్కగా శాఖల నిర్వహణ కోసం వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటే, ప్రభుత్వంలో ఉన్న ఎంప్లాయీస్ని మీరు ఉపయోగించుకోకుండా, మీ క్యాబినెట్లో ఉన్న మంత్రుల్ని మీరు ఉపయోగించుకోకుండా, ఇంతమంది సలహాదారులు మీరు అపాయింట్ చేసుకుని ఒక ప్యారలల్ గవర్నెన్స్ తీసుకొచ్చి రాష్ట్ర ఖజానా నుంచి 680 కోట్ల రూపాయలు వీళ్ళ కోసం వెచ్చిస్తే ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరగాలి. రాబోయే శాసనసభ సమావేశాల్లో ఏ బడ్జెట్ హెడ్ కింద ఈ 680 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, ఎంతమంది సలహాదారులకి మీరు ఈ విధంగా జీతాలు, అలవెన్సెస్, పర్క్స్ ఇచ్చారు, ఎందుకు ప్రత్యేకంగా ఒకే సలహాదారు గారికి 140 కోట్ల రూపాయలు మీరు వెచ్చించారు? ఈ సమాధానాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా రాబోయే శాసనసభ సమావేశంలో బడ్జెట్ పైన ఇంటరిమ్ బడ్జెట్ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రవేశపెడుతుంది కాబట్టి దాని గురించి సమగ్రంగా రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ రోజుకి కూడా ఎంతో మంది పాపం రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళ బెనిఫిట్లు రావడం లేదు. వాళ్ళు వాళ్ళ బిడ్డలు పెళ్లి చేసుకోవాలన్నా, చదివించుకోవాలన్నా, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళు వాళ్ళు జమ చేసిన బెనిఫిట్సే మీరు తిరిగి ఇవ్వకుండా ఎంప్లాయీస్ని మీరు ఈ విధంగా ఇబ్బంది పెట్టి ప్రభుత్వంలో ఉన్న ఎంప్లాయీస్ని ఎందుకు ఈ సలహాదారుల వ్యవస్థని మీరు ఈ విధంగా పెంచారు? దాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. కొంచెం దాన్ని ఫాలో అప్ చేయండి. ఈ వాస్తవాలు ఇవి.
అంటే ఈ 4 ఇయర్స్, ఈ 5 ఇయర్స్లో జరిగిందండి.
కరెక్ట్
అంటే ప్రతి సంవత్సరం ఆడిట్ రిపోర్ట్ వస్తుంది, ఎప్పుడు కూడా ఈ అంశాలు
రాలేదు. మొన్న 91,000 కోట్ల రూపాయల గురించి కూడా నేను చెప్పింది ఎక్కడ బయటకు వచ్చినా అదే నేను చెప్పేది. 80-90 మందిని అపాయింట్ చేశారు. ముఖ్యమంత్రి గారు కూడా బహుశా తెలియదు వీళ్ళ గురించి, వాళ్ళు ఎంతమంది, వాళ్ళ పేర్లు ఏంటి, ఎక్కడ ఉన్నారు, కనీసం పరిచయం కూడా ఉండకపోవచ్చు. ఒక ఆయన నేను అన్నట్టు సుభాష్ గార్గ్ గారు అయితే విసుకెత్తిపోయి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. ఆయన ముఖ్యమంత్రి గారిని కలవాలంటే కలవాలని కూడా కలవలేదు. రామచంద్రమూర్తి గారు రాజీనామా ఇవ్వడానికి 6 నెలలు వెయిట్ చేశారు పాపం ఆయన. మరి దేనికోసం ఖర్చు పెట్టారు ఈ నిధులు? చెక్ చేయాలి మరి మీరు. జీతాలు, మెయింటెనెన్స్, అకామిడేషన్, ట్రావెల్, చాలా ఉన్నాయి లెక్కలు. 140 కోట్లు అండి, 140 crores.
మీరు కోర్టులో వేయచ్చు కదా సార్, ప్రభుత్వం దాని మీద ఇది చేయాలి.
చేద్దాం. రేపటి రోజున ప్రభుత్వంలో వచ్చినాక ఖచ్చితంగా మేము సమగ్రమైన విచారణ జరుపుతాం, దీనిపైన
ఇప్పుడు మీ దగ్గర సమాచారం ఉంది సార్.
చేస్తాం. నేను సమాచారం మీ అందరికీ అందిస్తున్నా, రాష్ట్ర ప్రజలకి తెలిసే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నా. జనసేన పార్టీ నుంచి మేము ప్రతి సందర్భంలో మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు అదేమన్నా విమర్శించడానికి కోసం కాదు, రాష్ట్ర ప్రభుత్వ పనితీరు, తద్వారా రాష్ట్ర ఖజానాకి జరుగుతున్న నష్టం, వీళ్ళు చేస్తున్న దుర్వినియోగం, ఈ అంశాలపైన మేము మాట్లాడితే కొంతవరకైనా వాళ్ళు సరి చేసుకుంటారనే ఒక ప్రయత్నం చేస్తున్నాం మేము. దానికోసం మేము చేస్తున్న ప్రయత్నం. అంతిమంగా ఏం చేస్తాం, రేపటి రోజున ప్రభుత్వంలో వచ్చినాక వీటిపైన సమగ్రంగా విచారణ జరిపి వాస్తవాలన్నీ ప్రజలకు తెలిసే విధంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకుంటాం. కానీ ఇంత డబ్బు వెచ్చించాల్సిన అవసరం దేనికి? ఏం సలహాలు ఇచ్చారు వీళ్ళు? 680 కోట్ల రూపాయలు ఎటువంటి సలహాలు వీళ్ళకి ఇచ్చారు మీకు? దానికి సమాధానం చెప్పమనండి. ఇప్పటివరకు జరిగిన ఖర్చు తప్పలేదు, తప్పలేదు, తప్పలేదు. క్వాలిఫైడ్ ఎమినెంట్ పర్సన్స్ని కొన్ని శాఖలకి అపాయింట్ చేసుకోవడంలో ఒక ఆనవాయితీ ఉంది, అవసరం కూడా ఉంది.
అంటే వీళ్ళందరికీ
కానీ ఈ విధంగా 80-90 మంది ఏంటి, ఆ సంఖ్య ఏంటి, అసలు ఆ లిస్ట్ ఎందుకు పబ్లిష్ చేయరు మీరు? పబ్లిక్ డొమైన్లో తీసుకురావాలి కదా ఆ లిస్టు.
అంటే ఇప్పుడు ఉన్న వీళ్ళందరికీ అర్హత లేదంటారా?
హైకోర్టులో సమర్పించిన అఫిడవిట్లో వాళ్ళు అన్న మాట ఏంటంటే, మేము క్వాలిఫైడ్ పర్సన్స్ని అపాయింట్ చేస్తున్నాం, వీళ్ళు కొన్ని శాఖల కోసం చాలా అవసరం, అటువంటి వ్యక్తుల్ని మేము అపాయింట్ చేస్తున్నాం. అప్పుడు గౌరవ హైకోర్టు గారు ఏమన్నారంటే, మీ పనితీరు చూస్తుంటే ప్రతి కలెక్టర్ కూడా మీరు సలహాదారు పెట్టేటట్టు ఉన్నారు మీరు అని అన్నారు. ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఇంత వ్యవస్థ ఉన్నప్పుడు ఎందుకు 80-90 మందిని మీరు అపాయింట్ చేశారు అని ప్రశ్నించారు. అది నష్టమే కదండి రాష్ట్ర ప్రజలు. ఇప్పుడు నేను మొన్న అన్నట్టు ఒకరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నేను చెప్పాను, నాడు నేడు గురించి మాట్లాడినప్పుడు సిబిఎస్ఈ స్టాండర్డ్స్ మీట్ కాలేదు కాబట్టి రాబోయే ఏప్రిల్లో మన బిడ్డలకి ఆ ఎగ్జామ్ పెడితే వాళ్ళకి అర్హత లేదు ఆ ఎగ్జామ్ రాయడానికి, ఎందుకంటే government did not provide the facilities. దానికి ఏం చెప్తారు మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి, అది ఈ సంవత్సరం కాదు నెక్స్ట్ సంవత్సరం రాయిపిస్తాం ఎగ్జామ్ అంటున్నారు. అంటే అంత ఈజీగా తీసుకుంటారా? తల్లిదండ్రులకి ఆవేదన లేదా? ప్రభుత్వ పాఠశాలలో మీరు సిబిఎస్ఈ సిలబస్ తీసుకొచ్చామని చెప్పారు మీరు, మరి ఎట్లా మీరు అంత ఈజీగా తేలిగ్గా మీరు ఈ సంవత్సరం దానికి వర్తించదు నెక్స్ట్ ఇయర్ వర్తిస్తుంది అంటారు? మరి అన్నప్పుడు మీరు ఐబీ ఎందుకు ఒప్పందం చేసుకున్నారు? ఎందుకు ఇన్ని వందల కోట్ల రూపాయలు మీరు ఒక వేరే సంస్థకి మీరు ఇస్తున్నారు విద్యాశాఖ నుంచి?